బలూచిస్థాన్ అనేది పాకిస్తాన్లో ఒక భాగం, కానీ పాకిస్తాన్ మాత్రం శత్రు దేశం కంటే దారుణంగా చూస్తుంది. ఆర్థిక దోపిడీ, రాజకీయ నిర్లక్ష్యం, మానవ హక్కుల ఉల్లంఘన, ఇలా ప్రతి విషయంలో కూడా పాకిస్తాన్ బలూచిస్తాన్కి అన్యాయమే చేసింది. పోనీ ఇక్కడ ఉన్నటువంటి వనరులు వదిలేసిందా? ఇక్కడ ఉన్నటువంటి వనరులు తవ్వుకుని పోయి స్థానికంగా ఉన్నటువంటి ప్రజల్ని ఈ వనరుల వినియోగంలో లేకుండా చేసేసింది. కనీసం వాటా కూడా ఇవ్వలేదు. చైనాకి అమెరికాకి దోచిపెడుతుంది. ముఖ్యంగా చైనా ఇక్కడ చాలా వనరుల్ని, ఖనిజాలని తవ్వుకుపోయిందనమాట. ఇక్కడ రాగి, బొగ్గు, బంగారం అన్నీ ఉంటాయి, ఖనిజాలు అన్నీ ఉంటాయి. ఇప్పుడు ఆ ఖనిజాల గురించే ఇప్పుడు చైనా అయినా అమెరికా అయినా పాకిస్తాన్ పామడం కారణం భారతదేశాన్ని ఇబ్బంది పెట్టడం, అలాగే బలూచిస్తాన్లో ఈ ఖనిజ సంపద ఉండడం. అయితే ఇప్పుడు బలూచిస్తాన్ అంతర్జాతీయంగా తన యొక్క ఉద్యమాన్ని తీవ్రతరం చేసి మాది స్వతంత్ర దేశం అని ప్రకటించడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఎనభై శాతం ఇప్పుడు పాకిస్తాన్ మీద పట్టు సాధించింది. అక్కడ పోలీసు వ్యవస్థ పనిచేయడం లేదు, సైనికులు, ఆర్మీ మొత్తం అంతా కూడా అక్కడ కకావికలం అయిపోతున్నారు బలూచిస్తాన్ లిబరేషన్ యొక్క దాడికి. గత రెండు రోజులుగా చేసినటువంటి ముప్పై మూడు దాడుల్లో పాకిస్తాన్ పోలీసులు భయం భయం పట్టుకుంది వారికి, ఇటు రాలేకపోతున్నారు. అంతెందుకు, ఐజీ నియామకం కోసం ప్రయత్నాలు చేస్తేనే అసలు అక్కడ ఎవరు మేము అక్కడ పనిచేయడానికి వెళ్ళమనేస్తున్నారు. అక్కడ మొజంజా అనే ఐజీ రిటైర్మెంట్ అయిపోయారు. ఆయన ప్లేస్లోకి ఇప్పుడు నలుగురు నియమించింది పాకిస్తాన్. ఎవరు కూడా వెళ్ళడం లేదు, మేము వెళ్ళమంటే మేము వెళ్ళమంటున్నారు. అంటే ఆ విధంగా బలూచిస్తాన్ అయితే మంచిగా బలం పుంజుకుంది. కానీ ఇప్పుడు ఆ బలానికి పాకిస్తాను బలహీన పడిపోయింది కదా, ఆ బలహీనతని కప్పిపుచ్చుకోవడానికి ఇప్పుడు అమెరికా చేతికి బలూచిస్తాన్ ఇస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదను మీరే తీసుకుపోండి, అలాగే సైనిక పరంగా కూడా మీరు బలమైనటువంటి వ్యవస్థని మాకు ఇవ్వాలి అని అమెరికాతో ఒప్పందం చేసుకున్నాడు ఈ పాక్ ఆసిమ్ మునీర్ సైన్యాధ్యక్షుడు. అంటే ఈ విధంగా బలూచిస్తాన్ మీద పాకిస్తాన్ ఓడిపోయింది కాబట్టి ఇక అమెరికా చేతిలోనే అంత పెట్టేశాడు. పైగా ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ పరువు ప్రపంచవ్యాప్తంగా పోతే అమెరికా ఎంతో కొంత నిలబెట్టింది. అది చేసి ఇది చేసి మేమే ఆపాం, మేమే ఆపాం, మేమే ఆపామని. ఇప్పుడేమో ఇంకా కొత్త అబద్ధాలు. పాకిస్తాన్కి చెందినటువంటి ఎయిర్ ఫోర్సే ఆరు యుద్ధ విమానాలు కూల్చేసింది భారతవి అంటూ కొత్త అబద్ధం. అంటే అందరికీ తెలిసినా కూడా పదే పదే చెబుతుంటే అది నిజమైపోతుంటది కదా. ఆ విధంగా చెబుతూ మొత్తానికి పాకిస్తాన్ని అలాగా దారిలోకి తెచ్చుకొని అదేమన్నట్లుగా ఇలా ఇలా పామేసి మొత్తం ఇప్పుడు ఖనిజ సంపద మొత్తం అమెరికాకి దోచిపెడుతున్నారు. ఇప్పుడు బలూచిస్తాన్ లిబరేషన్ దీన్ని వ్యతిరేకిస్తుంది. అమెరికా కనుక ఇక్కడ అడుగు పెడితే మళ్ళీ సేమ్ ఆఫ్ఘనిస్తాన్ లాగే, ఆఫ్ఘనిస్తాన్ ఎలాగైతే పాలించిందో అదే విధంగా అక్కడ స్థావరాలు ఏర్పాటు చేస్తుంది, సైనిక స్థావరాలు. అలాగే బలూచిస్తాన్ని లొంగ తీసుకొని పూర్తిగా అక్కడ సైనిక సంపదను ఏర్పాటు చేసుకొని సైనిక వ్యవస్థను ఏర్పాటు చేసి బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీని ఎక్కడికక్కడ చంపిపడేద్ది అనమాట. పాకిస్తాన్కి ఎలాగో ఇప్పుడు పవర్ ఉంది కాబట్టి పాకిస్తాన్ పవర్ను ఉపయోగించుకుంటూ ఇక అమెరికా ఏం చేసినా కూడా బలూచిస్తాన్ మీద పాకిస్తాన్ ఏమనదు. ఎందుకంటే ఇప్పుడు పాకిస్తాన్కి కావాల్సింది అదే, బలూచిస్తాన్ కూలిపోవాలి, ముఖ్యంగా లిబరేషన్ ఆర్మీ లేకుండా చేయాలి. అంటే రెండు లాభాలు పాకిస్తాన్కి. ఒకటి, ఖనిజ సంపద తీసుకెళ్ళిపోవడం వల్ల డబ్బులు ఇస్తుంది అమెరికా. రెండు, బలూచిస్తాన్ని లొంగ తీసుకొని బలూచిస్తాన్ని బలహీనపరుస్తుంది. ఈ విషయం కోసం మొత్తాన్ని దేశాన్ని తాకట్టు పెట్టేశాడు వాడు.